ప్రియులారా, యేసు ప్రభువును ఎందుకు ఆరాధించాలి? ఆరాధించుటలో దుష్టుడు ఎన్ని ఆటంకములు కలిగిస్తాడో ఈ సమయంలో ధ్యానం చేద్దాం. యేసు ప్రభు దేవుడు, అందుచేతే ఆయనను స్తుతించాలి, ఆరాధించాలి అన్న సత్యము పవిత్రమైనటువంటి bible గ్రంథం మనకు స్పష్టం చేస్తూ ఉంది. ఆయన సృష్టికర్త గనుక ఆయనను ఆరాధించాలి. కొలొస్సీ పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనము. ఆయన సృష్టిలో మానవ జాతి తన పోలికల్లా ప్రభువు సృష్టించాడు గనుక మనమాయనను ఆరాధించాలి. ఆదికాండము మొదటి అధ్యాయము పదహారవ వచనము. తన పోలికల్లో సృజించినటువంటి మానవ జాతిని దుష్టుడు తప్పు త్రోవలో నడిపించి తన కుయుక్తి చేత పాపానికి బానిస చేశాడు గనుక ప్రభువు మరలా భూమి మీదికి రావలసి వచ్చింది. ఆయన స్వరక్తమిచ్చి మానవ జాతిని రక్షించుటకు శిలువ మ్రానుపై తన ప్రాణ త్యాగము చేయవలసి వచ్చింది. ఆయన రక్షించే దేవుడు గనుక, మన పాపములన్నీ పరిహరించేటటువంటి దేవుడు గనుక, విమోచనకర్త గనుక ఆయనను మనం ఆరాధించాలి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనము. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. యేసు అనగా రక్షకుడు అని అర్థము. నాతో చెప్పగలరా? హల్లెలూయా. సుప్రభునందు ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ప్రభువు పాప పంకిలములో ఉన్నటువంటి మానవ జాతిని రక్షించుటకు ఆయన భూమిదికి వచ్చి రక్షణ కార్యమును ఆయన జరిగించాడు గనుక ఆయనను మనం ఆరాధించవలసినటువంటి అవసరత ఉంది. అంతమట్టుకే కాదు ప్రియులారా, ఆయన రక్షించినటువంటి తన ప్రజలకు ప్రత్యేకమైనటువంటి జనాంగముగా ఆయన సిద్ధపాటు చేశాడు. మొదటి పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ప్రియులారా, ఇది ఎంత ధన్యకరమైనటువంటి మాటలో ఒక్కమారు ఈ వచనాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణ అతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. నాతో చెప్పగలరా? హల్లెలూయా! ప్రియులారా, ఈ లోకము నుండి, ఈ పాప పంకిలమైనటువంటి బ్రతుకు నుండి దేవుడు తాను ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలకు ఎంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడో కదా. చీకటిలో నుండి, అనగా పాపభరితమైన నిత్య నరకాగ్నికి వెళ్లాల్సినటువంటి వారిని తన తేజోమయపు మహిమకరమైన జీవితంలో ప్రవేశింపచేయటానికి తన ఆశ్చర్యకరమైనటువంటి మహిమ వెలుగులోనికి ఏర్పాటు చేయబడినటువంటి తన ప్రజలకు ఆయన పిలిచి ఏర్పాటు చేశాడు. అంతేకాకుండా ఆయన గొప్పతనమును, ఆయన యొక్క మహా అద్భుత ఆశ్చర్య కార్యములను, ఆయన రక్షణ కార్యమును ప్రచురము చేయు నిమిత్తము రాజులైన యాజక సమూహములుగా, పరిశుద్ధ జనముగా, దేవుని తన సొత్తైన ప్రజలుగా మనలను ఏర్పాటు చేశాడు. హల్లెలూయా! అందుకే ప్రియులారా, మన ప్రభు యేసు క్రీస్తును మనము స్తుతించి, కీర్తించి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆరాధించాల్సినటువంటి అవసరత ఉంది. ప్రియులారా, ఇంకా ఎందుకు యేసు ప్రభువును మనం ఆరాధించాలి అని అనుకున్నట్లయితే, ఆయన అనుకున్నటువంటి తన యొక్క సత్కార్యములను, మంచి కార్యములను చేయడానికి ఆయన మనలను సిద్ధపరిచినందుకు ఆయన్ని మనం స్తుతించాలి. ఒక్కసారి వచనం కూడాను చదువుదాం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనము. మరియు వాటియందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృజించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. అందుచేత ప్రియులారా, ఆయన ఈ మానవ జగత్తులో తాను ఏర్పాటు చేసుకున్నటువంటి మంచి కార్యాలు, సత్కార్యాలు, ప్రజా ప్రయోజిత కార్యాలు, ప్రజలకు లాభసాటిగా, మేలుకరంగా, దీవెనకరంగా, ఉపయుక్తంగా ఉండేటటువంటి ప్రతి మంచి కార్యాలు చేయటానికి దేవుడు తన ప్రజలను ఎంపిక చేసి ఆయన మహిమాన్వితుడుగా, ఆరాధనీయుడుగా ఉండాలని ఆయన ఉద్దేశించాడు. ప్రియులారా, ఆయన ఉద్దేశించిన ప్రతి మంచి కార్యములు నీవు కూడా చేయాలని నీ కొరకు ఈ ధరాతలానికి దిగివచ్చి నీకోసమే తన ప్రాణం పెట్టాడు. ఫిలిప్పీ పత్రిక రెండు ఆరు నుండి పదకొండు వచనాలు. అందుకే తండ్రి దేవుడు ఈ భూమి మీద, పైన ఆకాశమందు, పరలోకమందు ఉన్న అన్ని నామముల కంటే పై నామముగా ఆయనను హెచ్చించెనని ఆ వాక్యమందలి వ్రాయబడి ఉన్నది. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం నుండి పదకొండు వచనాల వరకు చదువుదాం. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. నాతో చెప్పగలరా? హల్లెలూయా! ప్రియులారా, ఈ భూమి మీద ఉన్నటువంటి వారు, ఆకాశమందు అంతరిక్షమందు ఉన్నవారు అన్ని నామముల కంటే యేసు ప్రభువారి యొక్క నామము పై నామముగా హెచ్చించబడెను. హెచ్చించబడిన ఆ దివ్య నామమును, ఆ గొప్ప నామమును, ఆ పరిశుద్ధ నామమును, ఆ రక్షణగల నామమును మనము సన్నుతించుట, స్తుతించుట, ఆరాధించుట, ఆయన నామమును గొప్ప చేయుట ఆవశ్యకమై ఉంది అని గుర్తు చేస్తూ ఉన్నాను.
ఇంకా లేఖనాలు మనం పరిశీలించినట్లయితే తొంభై ఆరవ కీర్తన నాలుగవ వచనం నుండి ఒక్కమారు మనం గమనిద్దాం. యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు, సమస్త దేవతల కంటెను ఆయన పూజనీయుడు. జనముల దేవతలందరూ వట్టి విగ్రహములే. యెహోవా ఆకాశ విశాలమును సృజించినవాడు. ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. జనముల కుటుంబములారా, యెహోవాకు చెల్లించుడి, మహిమ బలములు యెహోవాకు చెల్లించుడి. యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి. నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణంలోకి రండి. పరిశుద్ధ అలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి. సర్వజనులారా, ఆయన సన్నిధిని వనకుడి. నాతో చెప్పండి, హల్లెలూయా. అందుచేత ప్రియులారా, మన ప్రభువు అందరికీ దేవుడు. జాతి, కుల, మత విభేదాలు, ప్రాంతాలు ఏవి కూడాను అడ్డంకులు లేకుండగా ఆయన అందరికీ సృజించిన దేవుడు గనుక అందరికీ ఆయన దేవుడై ఉన్నాడు. గుర్తించిన ప్రతివారు ధన్యులు. వారు దేవుని యొక్క ప్రజలై ఉన్నారు గనుక వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. వారితో కలిసి ఈ వర్తమానం వింటున్నటువంటి మీరు ఎవరైనా కావచ్చు, ఏ కులస్తులైనా కావచ్చు, ఏ జాతి వారైనా కావచ్చు, ఇంకా మీరు ఇంకా ఏదైనా అన్య దేవీ దేవతలకు కొలుస్తూ ఉండవచ్చు. అది సమస్య కాదు. నిజమైన సత్యదేవుడు సర్వసృష్టికర్త అయిన నిత్య జీవమిచ్చి మోక్షాన్ని ప్రసాదించి యుగ యుగాలు జీవింపజేసేటటువంటి దేవాది దేవుడైన యేసుక్రీస్తును ఆరాధించుట ధన్యకరమైనటువంటి జీవితము అని గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రియులారా, యేసు ప్రభు దేవుడుగా గుర్తించినటువంటి వారు ఆయనను ఆరాధించడానికి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యములో, లేకుంటే ఆయనను ఆరాధిస్తున్నటువంటి సమయమందున ఎన్ని ఆటంకాలు, ఎన్ని అవరోధాలు, ఎన్నెన్నో ప్రతికూల పరిస్థితులు ఒక్కమారు ఎలా వస్తాయో, దుష్టుడు ఎలా తీసుకొస్తాడో ఒక్కమారు జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, ఏదేను వనంలో దేవుడు చేసినటువంటి సృష్టి క్రమంలో మానవ జాతిని సృష్టించినప్పుడు మొదటి అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో మనం చదువుతాం, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అన్నటువంటి మహాప్రస్థానమైనటువంటి మాట మనమందు చూస్తాం. వాస్తవానికి దేవుడు ఏ రూపంలో ఉన్నాడు అని అనుకున్నట్లయితే మొదటి వచనం మనకు తెలియచేస్తా ఉంది. ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలమును పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అన్నటువంటి సత్యాన్ని మనం అక్కడ గమనిస్తాం. అంటే ఆది కాండములో దేవుని యొక్క స్వరూపము ఆయన ఆత్మ స్వరూపములో ఉన్నాడని వాక్యము తేట తెల్లం చేస్తా ఉంది. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము ఇలా స్పష్టం చేస్తా ఉంది. దేవుడు ఆత్మగనుక ఆయనను ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. నాతో చెప్పగలరా? హల్లెలూయా. దేవుడు తాను సృజించినటువంటి మానవ జాతి తన స్వరూపములో ఉండాలని ఆయన కోరుకున్నారు. అచ్చం ఆయన ఏ స్వభావంలో ఉన్నాడో, ఎలాంటి మహిమాన్వితమైనటువంటి దేహముతో ఉన్నాడో, మరెలాంటి ఆత్మ దేహముతో ఉన్నాడో అచ్చం అలాగే తన పోలిక చొప్పున ఆయన మానవుణ్ణి తయారు చేశాడు. నాతో చెప్పగలరా? హల్లెలూయా. ఎందుచేతనంటే దేవుడు ఆత్మగనుక ఆయనను ఆరాధించేటటువంటి వారు ఆత్మ స్వరూపములో అనగా తనలాంటి స్వరూపములో ఉన్నట్లయితే అపవాది, సాతానుడు, దుష్టుడు ఆత్మ లేకుండగా పిశాచిగా ఉంటాడు గనుక తాను సృష్టించినటువంటి తన పోలికలో సృజించినటువంటి ఈ మానవుడు దేవుని స్వరూపంలో ఉంటాడు గనుక తనకు చక్కగా తాననుకున్న మాదిరిగా ఆయనను స్తుతించి ఆరాధించి గొప్ప చేస్తాడని దేవుడైతే ఉద్దేశించాడు. నాతో చెప్పగలరా? హల్లెలూయా! ప్రియులారా, నీకు నాకు అనగా మానవ జాతికి ఎంత విశిష్టమైనటువంటి భావముతో, మహాగొప్ప ఉద్దేశముతో మానవ జాతిని దేవుడు సృజించాడో కదా ప్రియులారా. కాని దుష్టుడైన అపవాది ఆదిలో హంసపాదు అన్నటువంటి సామెత మాదిరిగా ఏదేను వనంలో ప్రవేశించి హవ్వను మోసపరిచి, తరువాత ఆమె ద్వారా ఆదామును మోసపరిచి దేవుని యొక్క ఉద్దేశాన్ని భగ్నం చేయగలిగాడు. ఎంత కుయుక్తితో దేవుని యొక్క అపూర్వమైనటువంటి ఉద్దేశాన్ని భగ్నం చేశాడో కదా. అందుకే అతను శపించబడి తన పొట్టతో ప్రాకుతూ జీవించినంత కాలము మన్ను తిని బ్రతకాల్సినటువంటి దుస్థితి వచ్చింది. తన మాయావేశము వలన, తన మాయ స్వభావముతో అనేకులకు మోసపరుస్తూ ఉన్నందుకు కడకు నిత్యాగ్ని, నిత్య నరకాగ్ని తన కొరకు ఏర్పాటు చేయబడి ఉందని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇకపోతే ప్రియులారా, దుష్టుడైనటువంటి అపవాది రెండో మారు ఎలా తన ప్రజలను ప్రభువును ఆరాధన చేయకుండగా మార్గాన్ని తప్పిస్తున్నాడో నన్ను జ్ఞాపకం చేయనివ్వండి. మన ప్రియులు ఐగుప్తు దేశము నుండి వారు కనాను దేశానికి బయలుదేరి వెళుతున్నటువంటి సమయమందున దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప ఆజ్ఞలను, విధి కట్టడాలను వారి యొక్క ఆత్మీయ అభివృద్ధి కొరకు ఇవ్వాలని మోసేను సీనాయి పర్వతం మీదకు రమ్మంటే ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళారు. కొండ దిగువ భాగంలో యెహోషువ నాయకత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడాను తిరుగుబాటు మనస్సుతో మాకు నడిపించే దేవుడు కావాలి, మా నాయకుడు లేడు, మాకు దేవుడు లేడు, వెంటనే మాకు కావాలని గగ్గోలు పెట్టగా వారి యొక్క బంగారు ఆభరణములంతా కూడాను యెహోషువ కలెక్ట్ చేసి ఒక దూడను తయారు చేసి ఈయనే మీకు నడిపించినటువంటి దేవుడు అని చెప్పంగా ఆ యొక్క దూడ ముందు, ఆ విగ్రహము ముందు అంతు లేకుండా ఇష్టమొచ్చినట్లుగా తిని త్రాగి గంతులు వేస్తూ బలులర్పిస్తూ నచ్చినట్లుగా పూజా పునస్కారాలు చేస్తూ విచ్చలవిడి జీవితాన్ని వారు గడపసాగారు. ప్రియులారా, ఇలా దేవుని యొక్క ఉద్దేశాన్ని భగ్నం దుష్టుడు తన యొక్క దేవుడు నిర్మాణం చేసినటువంటి సృజించినటువంటి తన యొక్క బిడ్డల ద్వారానే త్రోవ తప్పిస్తూ దేవునికి అవమానకరంగా, దేవునికి అవిధేయతకరంగా జీవించడం మొదలు పెట్టించాడు దుష్టుడైన అపవాది. ప్రియులారా, అంతటితో అతను ఆపేయలేదు. గాని రాజైన బబులోను కాలంలో ఒక ప్రతిమను ఆయన ద్వారా చేయించి ఆ ప్రతిమను ఒక మైదానంలో నిలవబెట్టించి తన దేశం యొక్క, తన రాజ్యం యొక్క సాంప్రదాయ ప్రకారంగా రకరకాలైనటువంటి సంగీత వాయిద్యములు మ్రోగించినప్పుడు తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను ఆ విగ్రహానికి మ్రొక్కాలని రాజు చేత ఈ విగ్రహారాధన చేసేటటువంటి వారందరూ ప్రోత్సహించారు. రాజైతే అలాగే ఒక చట్టం చేయించి, నేను చేసినటువంటి ఈ యొక్క విగ్రహమునకు లేకుంటే ఈ దేవి దేవతకు ఎవరైతే మ్రొక్కరో మండుచున్నటువంటి అగ్నిగుండంలో వేయబడతారు అన్నటువంటి శాసనం ఒకటి పుట్టించి ఆ మైదానంలో సంగీత కళాకారుల ద్వారా వాయిద్యాలు వాయిస్తూ తన రాజ్యంలో ఉన్నటువంటి వారందరికీ ఆ యొక్క ప్రతిమకు మొక్కేటటువంటి ప్రోత్సాహాన్ని రాజు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడాను ప్రోత్సాహపరిచారు. ప్రియులారా, గమనిస్తూ ఉన్నారా? దుష్టుడైనటువంటి అపవాది దేవునికి సృష్టికర్త అయినటువంటి దేవునికి మ్రొక్కాల్సినటువంటి ప్రజలను తప్పుత్రోవ పట్టిస్తూ నిత్య నరకాగ్నికి నడిపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దుష్టుడైనటువంటి సాతానుడు అక్కడితో ఆగిపోలేదు. కానీ యేసు ప్రభువారు ఈ భూమిదికి వచ్చిన తర్వాత నిత్య రాజ్యంలో ప్రవేశించడానికి, రక్షణ రాజ్యంలో ప్రవేశించడానికి, నిత్య జీవంలో ప్రవేశించడానికి, తన రక్షణ సువార్తను ప్రకటించడానికి మునుపు యేసు ప్రభువారు నలభై దినాలు ఉపవాస ప్రార్థన చెయ్యవలసినటువంటి అవసరత మేరకు ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ఓ దైవకుమారుడా, ఓ దేవుడా, నీవు దేవుని కుమారుడివి కదా, ఈ రాళ్లను రొట్టెగా మార్చుకొని తిను అని ప్రభువుకు శోధించాడు అపవాది. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో ఈ వివరణలు ఉన్నాయి. ప్రియులారా, ఎనిమిదవ వచనం నుండి నేను చదువుతున్నాను. మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా, ప్రియులారా, సృష్టికర్త అయినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవునికే శోధిస్తూ ఉన్నాడు అపవాది. లోకంలో ఉన్నటువంటి తన కృత్రిమమైన మహిమ అంతా చూపించి, నువ్వు గనుక నాకు మ్రొక్కినట్లయితే నీకు ఈ లోక ఆధిపత్యంతో పాటు ఈ లోకంలో ఉన్నవన్నీ కూడాను ఇస్తానని సర్వసృష్టికి పితామహుడైనటువంటి యేసు ప్రభువునకే సవాలు విసురుతున్నాడు దుష్టుడైనటువంటి అపవాది. ప్రియులారా, ఇలాంటి సమయంలో నీవు నేను సాతాను ముందు ఎంతటి వారము, ఎంత శక్తివంతులము? మనలను ఈజీగా, చాలా తేలికగా పడగొట్టగలడు. అందుచేతనే ప్రియులారా, ఈ లోకంలో ఉన్న దుష్టుని కంటే మనలో ఉన్నటువంటి దేవుడు గొప్పవాడు, బలవంతుడు, సర్వశక్తిమంతుడు అన్నటువంటి ఉద్దేశాన్ని మొదటి యోహాను నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో వ్రాయబడి ఉంది. ప్రియులారా, దేవుడాత్మ గనుక ఆయన ఆత్మస్వరూపుడైనటువంటి దేవుడు మన హృదయం అనేది మన ఆత్మలో వసించదగ్గ దేవుడై ఉన్నాడు. గనుక అపవాదిని మనము ఓడించాలి. సర్వసృష్టికర్త అయినటువంటి, రక్షణ ప్రసాదించినటువంటి ఆ యేసు ప్రభువును మనం మ్రొక్కాలి, ఆరాధించాలి, స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి అంటే గనుక మన ఆత్మలో తనకు స్థానమిచ్చుట ద్వారా అది చాలా తేలికగా, సులువుగా ఆ ప్రభువును మనము మ్రొక్కడానికి వీలవుతుంది. ప్రియులారా, అలాంటి భాగ్యము మనకు కలగాలంటే గనుక ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించడానికి మనము సన్నద్ధం కావాలి. అలాంటి గొప్ప కృపాభాగ్యము ఈ వర్తమానం విన్నటువంటి మీ అందరికీ ప్రభు అనుగ్రహించి దీవించి సహాయపడి నడిపించునుగాక. దైవాశిస్సులు.